హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. స్టవ్ ఆన్ చేసే అవసరం లేకుండా పాలు, నెయ్యి ఇలాంటివి ఏవి వాడకుండా ఐదే ఐదు నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని చేసుకోవచ్చండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి.
ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
ఇప్పుడు అరకప్పు షుగర్ తీసుకొని దీంట్లోకి మూడు ఇలాచీలు వేసి దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆ బౌల్లోకి తీసుకుందాము మొత్తము. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పాల మీద మీగడండి, దాన్ని వేసేసుకుందాము. మొత్తం కలిసేలా కలుపుకుందాము. మొత్తం కలిసేలా ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు కొబ్బరి పొడి అండి, దీన్ని కూడా వేసేసి కలుపుకోవాలి. ఇదిగోండి, మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సైడ్కి పెట్టేసుకుందాం. మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల బొనుగులు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఏడు నుంచి ఎనిమిది కాజు వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీకి వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టేసుకున్న బొనుగులది ఉంది కదా మిశ్రమం, దాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ అండి, పాల పొడి, దాన్ని వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ అంటించాల్సిన అవసరము, పాలు, నెయ్యి అలాంటిది ఏ అవసరం లేకుండా చాలా ఈజీగా స్వీట్ చేసుకోవచ్చండి. మీరు ఇట్లా బొనుగులతో చేస్తున్నారని కూడా గుర్తుపట్టరు కాదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం సైడ్ పెట్టుకొని నేను ఒక దాంట్లో మొత్తము పిస్తా కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో వేసేసుకున్నానండి. మొత్తం దీంట్లో వేసుకొని ఒక ఫ్లాట్గా అనుకుందాము. మొత్తం ఇలా అనుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి. ఐదు నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు దీన్ని మనము ఇలా మొత్తము కిందికి వేసేసి ఇప్పుడు తీసుకుందాము. ఎందుకంటే మొత్తం పడింది కదండి. కొద్ది సైడ్ ఇట్లా మనం నీట్గా అనుకుందాము. ఇప్పుడు ఒక చాకు తీసుకొని కట్ చేసుకుందాము. కట్ చేసాం కదా, ఇప్పుడు ఒకటి తీసి చూసుకుందాము.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ రెడీ అండి.